ప్రస్తుత రోజుల్లో ఒకరిని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కని వారిని పెంచి పెద్ద చేయడమే గొప్ప. కానీ ఓ వ్యక్తి మాత్రం ఇప్పటికీ 4 పెళ్లిళ్ళు చేసుకుని వారికి విడాకులిచ్చారు. తాజాగా ఐదో పెళ్లికి రెడీ అయ్యారు. దీనికి సంబంధించి ఇటీవల వీరి ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరో షాకింగ్ news ఏంటంటే ఇప్పుడు ఇతడి వయసు ఎంతో తెలుసా? 93 ఏళ్లు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. ఇంతకు ఐదో పెళ్లికి రెడీ అయిన ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు ఆయన ఇన్ని పెళ్లిళ్ళు చేసుకుని ఇప్పుడు ఐదో పెళ్లికి రెడీ అయ్యారు? ప్రముఖ Australian America business man Rupert Murdok గురించి తెలిసే ఉండొచ్చు. Billionaire అయిన ఈయన మళ్లీ పెళ్లితో మరోసారి వార్తల్లో నిలిచారు. ఇంతకు Rupart Mardhok హిస్టరీ విషయానికి వస్తే 1950లో ఆయన మీడియా రంగంలోకి ఎంట్రీ ఇచ్చారు. The Sun, News of the World అనే వార్తాపత్రికలను ప్రారంభించారు. అలా కొన్నాళ్ల పాటు వీటిని నడిపిస్తూ వచ్చారు. ఆ తర్వాత అమెరికాలో స్థిరపడ్డ Murdoch New York Post, Wall Street Journal వంటి పబ్లికేషన్స్ ను కొనుగోలు చేశారు. ఇంతేకాకుండా 1996లో ఫాక్స్ news, 2013లో news కార్ప్ను ప్రారంభించారు. ఇలా ఇన్నేళ్లు మీడియాలో రాణించిన Rupart Mardhok Billionaire మారిపోయారు. ఇక ఆయన వ్యక్తిగత విషయానికి వస్తే Rupart Mardhok మొదటగా ఆస్ట్రేలియాకు చెందిన ప్యాట్రిషియా బుక్కర్ను పెళ్లి చేసుకుని 1960లో ఆమెకు విడాకులిచ్చారు. ఆ తర్వాత మీడియాలో పనిచేసిన అన్నా మరియా మన్ను రెండో పెళ్లి చేసుకుని కొంతకాలానికి ఆమెకు కూడా విడాకులిచ్చారు. అనంతరం చైనా బిజినెస్ మ్యాన్ అయిన విన్ డిడెంగ్, మోడల్ జెర్రీ హాల్ అనే ఇద్దరిని పెళ్లి చేసుకుని కొంతకాలానికి వారిద్దరికీ డివోర్స్ ఇచ్చారు. ఇంతేకాదండోయ్, Rupart Mardhok గతేడాది ఆన్ లెస్లీ స్మిత్తో ఎంగేజ్మెంట్ చేసుకోగా నెల రోజుల వ్యవధిలోనే వీరి బంధానికి ముగింపు పలికారు. ఇక 93 ఏళ్ల వయసున్న మర్దోక్ 67 ఏళ్ల తన ప్రియురాలైన ఎలినా జుకోవాతో ఐదో పెళ్లికే రెడీ అయ్యారు. ఇటీవల వీరి ఎంగేజ్మెంట్ కూడా పూర్తయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో వీరి పెళ్లి ఈ ఏడాది జూన్లో కాలిఫోర్నియాలోని మర్దోక్ ఎస్టేట్లో జరగనుండడం విశేషం. నలుగురిని పెళ్లి చేసుకుని వారికి విడాకులిచ్చి ఐదో పెళ్లికి రెడీ అయిన Billionaire Rupart Mardhok కొందరు ఫన్నీగా కంగ్రాట్స్ చెప్తున్నారు.